మిత్రులారా, ఈ నత్తి ప్రాబ్లం ఉంటుంది, స్టామరింగ్ కొంతమందికి. ఈ నత్తి నుంచి ఎలా బయటపడాలి, దానికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా అని చెప్పి చాలామంది మిత్రులు ఫోన్ చేయడం, మెసేజ్ పెట్టడం చేస్తూ ఉన్నారు. దీనికి ఈ నత్తి గురించి కొన్ని రెమెడీస్ పనిచేస్తాయి, దాన్ని ట్రై చేయొచ్చు. కాకపోతే దీనికి కావాల్సింది సరస్వతి ఆకు అని చెప్పి దొరుకుతుందండి. ఇది ఒక్కటి మాత్రం మనం తెచ్చుకోవాల్సింది. అది మన వంటింట్లో ఉండదు. బయట వెళ్ళి ఆయుర్వేదిక్ హెర్బ్స్ అమ్మేటువంటి షాపుల్లో జెన్యూన్ నమ్మకంగా ఇచ్చేవాళ్ళు. సరస్వతి ఆకు అని అడిగితే మీకు తెలియదు అనుకోండి, ఏదో ఆకు అంటకట్టేస్తారు. అది సరస్వతి ఆకు కాకపోతే తేడా వస్తుంది. కాబట్టి సరస్వతి ఆకు ఒకటి తెచ్చుకోగలిగితే ఈ నత్తి ప్రాబ్లం నుంచి ఖచ్చితంగా మనం బయటపడవచ్చు. ఈ సరస్వతి ఆకుని పౌడర్ చేసి పెట్టుకొని ఒక 5 గ్రామ్స్ సరస్వతి ఆకు పౌడర్, అలాగే 10 గ్రామ్స్ పటిక బెల్లం పౌడర్, ఈ రెండు కలిపేసి దీన్ని కూడా తీసుకోవచ్చు. పొద్దున సాయంత్రం 2 టైమ్స్ నేతిలో కలిపి తీసుకోండి. దీన్ని కూడా తీసుకోగలిగితే దీనివల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. ఖచ్చితంగా గ్రాడ్యువల్గా ఏదైతే స్టామరింగ్ నత్తి అనేది తగ్గడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కాకపోతే దీనికి టైం పడుతుంది. ఏదో వాడంగానే వారం రోజుల్లోనూ 10 రోజుల్లోనూ అద్భుతాలు జరుగుతాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. Over a period of time gradual. ఇంకా ఆప్షన్ లేదు కదా, బయట ఎక్కడ కూడా దీనికి రెమెడీ లేదు. రెమెడీ మన దగ్గరే ఉంది. కాబట్టి ఈ రెమెడీని తూచా తప్పకుండా మీరు చేస్తూ ఉండాలి. దీంతోపాటు కొంచెం బ్రాహ్మరి అంటాం అని చెప్పి ఇది చేయడం ఒకటి. అలాగే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె, కొబ్బరి నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేయడము, వాటర్తో గార్గిలింగ్ చేయడం అని చెప్పి చేస్తారు కదా వాటర్ పోసుకొని, అటువంటి గార్గిలింగ్ చేయడము. ఇటువంటి అంటే కొంచెం ఆక్యుపేషనల్ థెరపీ అంటారు. కొంతమంది దగ్గరికి వెళ్తే ఎలా పదాలను పలకాలని చెప్పి కొంచెం ట్రైనింగ్ కూడా ఇస్తుంటారు. ఇటువంటి కూడా చేయగలిగితే రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఉంటాయి, మర్చిపోతారు. దీంతో రిజల్ట్స్ బాగున్నాయి, కాన్ఫిడెంట్, ముందు కాన్ఫిడెంట్, ఓకే నేను మాట్లాడగలను కాన్ఫిడెంట్ తెచ్చుకొని సగం అయితే తగ్గుతుంది.